బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, నిన్ను అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, నిన్ను అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్ను ఒక్కసారి.